6వ తేదీ జనవరి నెల 2026 మంగళవారం. ఈరోజు కోలార్ టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే కోలార్ టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా కోలార్ టమోటా మార్కెట్లో ప్రస్తుతం 8 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 510 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఈ 510 రూపాయలు అనే సూపర్ టాప్ కేవలం 8 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో మాత్రమే 510 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా 8 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 50, 100 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 150, 200, 250 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 250 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 300, 350, 400, 410, 420 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 420, 430 నుంచి ప్రారంభమై 450, 470, 500, 510 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా కోలార్ టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ టాప్ ధర అయితే ఖచ్చితంగా పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ఇంకో క్వాలిటీని బట్టి కోలార్ టమోటా మార్కెట్లో టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి కోలార్ టమోటా మార్కెట్లో 8 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో సూపర్ టాప్ అయితే 510 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా వేలంపాటలు అయితే జరగాల్సి ఉంది కాబట్టి వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఇంకా వేలంపాటలు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర అయితే పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 510 రూపాయలు.